హలో ఫార్మర్స్, ఈరోజు మన టాపిక్ వచ్చి అసలు broiler కోళ్ళలో ఈక్వల్లీ ప్రాబ్లం అంటే ఏంటి, అసలు ఈక్వల్లీ ప్రాబ్లం రావడానికి గల కారణాలు ఏంటి, అండ్ అలాగే ఒకవేళ ఈక్వల్లీ ప్రాబ్లం వస్తే మనం ఏ రకమైన మెడిసిన్ వాడుకుంటే ఈ ఈక్వల్లీ ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతుందో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఓకే ఫార్మర్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం.
ఫార్మర్స్, మీరు ఇక్కడ చూసినట్లయితే చూస్తున్నారు కదా, ఈ చూపిస్తున్న కోడ్ అనేది ఇదైతే మనకి ఈక్వల్లీ వచ్చిన కోడ్ అనమాట. సో ఈక్వల్లీ వచ్చిన కోళ్ళు అనేవి ఒక కాలు కుంటుతూ ఇలాగ మునగలాక్కుని పడుకుని అయితే ఉంటాయి అనమాట. చూడండి ఇది ఈ విధంగా ఇది ఎలా మునగలాగిందో. మెయిన్గా ఈ ఈక్వల్లీ ప్రాబ్లం రావడానికి రెండైతే కారణాలు ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసరికి నేను ఇప్పుడు నిప్పల్ సిస్టమ్ కాదు కాబట్టి మాది, నేను ఈ నిప్పల్ సిస్టమ్ గురించి అయితే చెప్తున్నాను. ఇప్పుడు మనం ఏదైనా మెడిసిన్ యూజ్ చేస్తున్నప్పుడు ట్యాంక్లో కానీ లేకపోతే ఫ్లోట్ బాక్స్లో కానీ మెడిసిన్ అయితే ఇచ్చుకుంటాము. ఆ మెడిసిన్ అనేది మనకి పైప్ లైన్ ద్వారా నిప్పల్స్లోకి వచ్చి ఆ మెడిసిన్ అయితే వాటర్ ఇంటేక్ చేస్తాయి. సో ఇప్పుడు ఈక్వల్లీ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటంటే, మనం ఏదైనా మెడిసిన్ని three days or four days వాడినప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ మనం వేరే మెడిసిన్ యూజ్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే డైరెక్ట్గా మళ్ళీ ట్యాంక్లో కానీ ఆ ఫ్లోట్ బాక్స్లో కానీ మెడిసిన్ అయితే డైరెక్ట్గా ఇచ్చేస్తాము. దీనివల్ల ఏమవుతుందంటే ఫార్మర్స్, మనకి ఆల్రెడీ లాస్ట్ టైం వాడిన మెడిసిన్ అండ్ అలాగే ఇప్పుడు మనం వేరే మెడిసిన్ వాడతాం కదా, ఒక వన్ డే కానీ టూ డే కానీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ మెడిసిన్ యూజ్ చేసినప్పుడు ఏమవుద్దంటే ఈ పైప్ లైన్లో ఏమవుతుందంటే చివరన ఎంతో కొంత మెడిసిన్ అనేది ఉండిపోతుంది అనమాట, పాత మెడిసిన్. సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం కొత్తగా పోసిన మెడిసిన్ అండ్ అలాగే లాస్ట్ టైం యూజ్ చేసిన మెడిసిన్ కూడా రెండు మిక్స్ అయ్యి మిక్స్ అయ్యి దానివల్ల కూడా ఈక్వల్లీ ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు దీన్ని ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ఫస్ట్ వచ్చేసరికి ఏదైనా ఒక మెడిసిన్ని కంటిన్యూగా త్రీ డేస్ వాడిన తర్వాత ఫోర్త్ డే ఒక రోజు గ్యాప్ ఇస్తారు కదా, అప్పుడు ఈ విధంగా ప్రతి లైన్లో వాటర్ అనేది ఒక బకెట్ పెట్టుకొని అందులో పాతది ఏదైనా మెడిసిన్ ఉంటే ఈ వాటర్ తీసేయడం వల్ల అందులో ఉన్న పాత మెడిసిన్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో దానివల్ల మీరు నెక్స్ట్ టైం కొత్త మెడిసిన్ ఏదైనా యూజ్ చేసినా కానీ ఇప్పుడు పోసిన మెడిసిన్ అండ్ అలాగే పాత అందులో లాస్ట్ టైం యూజ్ చేసిన మెడిసిన్ అనేది మిక్స్ అవ్వకుండా ఉండి ఈ ఈక్వల్లీ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది ఫార్మర్స్. సో ఈ విధంగా మనం ఒక మెడిసిన్ వాడిన తర్వాత ఒకసారి పైప్ లైన్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకుని నెక్స్ట్ వేరే మెడిసిన్ వాడేటప్పుడు మనం మళ్ళీ మెడిసిన్ అయితే యూజ్ చేసుకుంటే ఈ ఈక్వల్లీ ప్రాబ్లం అయితే కంట్రోల్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు ఒకసారి మెడిసిన్ వాడిన తర్వాత వాటర్ అయితే తీసేయండి. అండ్ అలాగే ఈ ఈ ఈక్వల్లీ ప్రాబ్లం రావడానికి రెండో కారణం వచ్చేసరికి ఒకటి డ్రింకర్ సిస్టమ్ అయినా నిప్పల్ సిస్టమ్ అయినా కానీ పైప్ లైన్ క్లీనింగ్ ఒకటి, అండ్ అలాగే వాటర్ ట్యాంక్లో ట్యాబ్లెట్ వేయకపోవడం అండ్ అలాగే మనం యాక్వాటేట్ యూజ్ చేయకపోవడం వల్ల కూడా ఈ ఈక్వల్లీ ప్రాబ్లం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం దీనికోసం చేయాల్సింది ఒకటే ఫార్మర్స్, డైలీ మనం వాటర్ ట్యాంక్లో వాటర్ పెట్టుకున్నప్పుడు వెంటనే ట్యాబ్లెట్ అండ్ యాక్వాటేట్ పోసేసుకోవడం వాటర్ ట్యాంక్లో. చూపిస్తాను ఇప్పుడు చూడండి మీకు. ఇది వచ్చేసరికి యాక్వాటేట్ అనమాట, మనకి వాటర్ ట్యాంక్లో వాటర్లో మిక్స్ చేసుకునేది. అండ్ అలాగే ఇది వచ్చేసరికి శానీప్రో ట్యాబ్లెట్ అనమాట. ఈ రెండు కంటిన్యూగా మనం వాటర్ ట్యాంక్లో వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ ఈక్వల్లీ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది ఫార్మర్స్. అండ్ అలాగే ఇది వచ్చేసరికి ఆక్సిప్యూర్. మనం ఎప్పుడైనా కానీ చిక్స్ రాకముందు అండ్ అలాగే చిక్స్ వచ్చాక ట్వంటీ డేస్ తర్వాత ఈ ఆక్సిప్యూర్తో ఒకసారి పైప్ లైన్ మొత్తం క్లీన్ చేసుకుంటే ఈ ఈక్వల్లీ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది ఫార్మర్స్. సో చూసారు కదా ఫార్మర్స్, ఈ విధంగా మనం పైప్ లైన్ క్లీనింగ్ అండ్ అలాగే మెడిసిన్ వాడిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఈక్వల్లీ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది ఫార్మర్స్. సో ఇది ఈరోజు మన video farmers. Okay farmers, thank you for watching. నేను మీ JANATHA POULTRY FARMING.